హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mani home. పండగలు వచ్చేస్తున్నాయి కదండి, సంక్రాంతి, న్యూ ఇయర్. మరి పండగలకి మనమైతే మంచిగా రంగు ముగ్గులు వేసుకుని రంగులు వేసుకుంటాం కదా. అలాంటప్పుడు మనం చేతితో రంగులు వేసామంటే కనుక చేతికి రంగులు అంటే పోవండి. అలాంటప్పుడు మనం రంగోలీ ఫిల్టర్స్తో వేసుకున్నామంటే చేతికి రంగులు అంటకుండా ఉంటాయి. మరి అవి కొనుక్కోవాలంటే చాలా రేటు ఉందండి. అవి మనం ఇంట్లో ఉన్న వాటితోనే తయారు చేసుకుందాం. గంధం డబ్బా, ఆవు నెయ్యి డబ్బా, ఇక కుంకుమ, ఎవరన్నా యాత్రకు వెళ్ళినప్పుడు కుంకుమ తెచ్చిస్తుంటారు కదా, కుంకుమ కుంకుమ డబ్బాలు, ఆ డబ్బా ఆ డబ్బా అండి. ఇవి ఇవి ఎలాగో వేస్ట్గా మనం అయిపోయిన తర్వాత ఖాళీ బాటిల్స్ వేస్ట్గానే పడేస్తాము. ఈ వేస్ట్గా పడేసే వాటితోనే మనం మంచిగా rangoli filters తయారు చేసుకుందామండి. ఎలా అనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను, పూర్తి వరకు చూడండి, ఎండ్ వరకు. అయితే మన వీడియోని అయితే ఒక లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేస్తేనే ఇట్లాంటి వీడియోలు ఇంకా మంచి మంచి వీడియోలు చేస్తూ ఉంటాను. ముందుగా ఒక క్యాండిల్ అయితే వెలిగించుకోండి. క్యాండిల్ వెలిగించుకున్న తర్వాత ఇలా ఒక కొంచెం లావు సూది ఒకటి తీసుకొని కొద్దిగా హీట్ చేయండి. ఒక నిమిషం అలా హీట్ చేస్తే ఆ హీట్ మీద ఉన్నప్పుడు ఇలా హోల్స్ పెట్టేయండి. మనం మూత ఉంటుంది చూసారా, ఆ మూత పై మూత ఉంటుంది కదా, ఆ మూతకి మనం హోల్స్ చేయాలండి. ఇక ఆ సూది అనేది హీట్ వచ్చేస్తుందండి. అందుకనే నేను చిన్న క్లాత్ ఒకటి పెట్టుకొని చివరన పెడుతున్నాను హీట్ చేసి. కొంచెం ఎక్కువసేపు హీట్ చేసామంటే మరి అది హీట్ వస్తుంది కదా. ఏదన్నా క్లాత్ కానీ లేదా పేపర్ కానీ పెట్టుకోండి. పేపర్ కానీ పెట్టి పట్టుకోండి. చూసారా, ఇలా నేను ఆ మూతకి హోల్స్ పెట్టేశాను. ఇలా మొత్తం ఖాళీ లేకుండా హోల్స్ అనేది పెట్టుకోవాలండి. మూత మనం తీసుకోవచ్చు, దానిలో కలర్ వేసుకొని మళ్ళీ మూత పెట్టుకుని అలా వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది గంధం డబ్బా అండి. గంధం డబ్బాలు కూడా అందరి ఇళ్ళలో ఉంటూనే ఉంటాయి. ఇవి ప్రత్యేకంగా మనం తెచ్చుకోని అవసరం లేదు. ఆవు నెయ్యి డబ్బాలు, గంధం డబ్బాలు, ఇంకా పచ్చడి డబ్బాలు ఉంటాయి కదండి, అవి కూడా ఇవి అందరి ఇళ్ళలో ఉంటానే ఉంటాయి. ఈ గంధం డబ్బా కూడా ఇలా సేమ్ ఇందాక చూపించిన ప్రాసెస్లోనే హీట్ చేసుకొని చక్కగా హోల్స్ పెట్టుకోవాలండి. సూది కనుక హీట్ వచ్చింది అనిపిస్తే మళ్ళీ రెండు నిమిషాలు ఆగండి. రెండు నిమిషాలు ఆగితే హీటు పోతుంది. ఆ తర్వాత రెండు నిమిషాలు ఆగిన తర్వాత అప్పుడు మళ్ళీ హోల్స్ పెట్టండి. ఎందుకంటే మనం హీట్ చేస్తూ ఉంటా ఉంటాం కదా, సూది అనేది కొంతసేపటికి హీట్ వచ్చేస్తుందండి, మనం పట్టుకోలేమన్నమాట. అందుకని కొంతసేపు హీట్ వచ్చినప్పుడు కొంతసేపు పక్కన పెట్టండి, లేదంటే ఇలా దేనితోన్నా పేపర్తో కానీ పట్టుకోండి. చూసారా, దీనికి కూడా మొత్తం హోల్స్ పెట్టేశాను, మూడిట్లకి పెట్టేశాను.
ఇలా చక్కగా మనం మూతలు తీసుకోవడానికి కూడా వచ్చేస్తాయండి మూడు కూడాను. చాలా బాగుంది కదండి ఐడియా. తప్పకుండా అందరూ అయితే ట్రై చేయండి. ఎలా వచ్చిందని కామెంట్స్లో కూడా నాకు చెప్పండి. ఇప్పుడు ఒక దాంట్లో రెడ్ కలర్ వేసాను, ఒక దాంట్లో ఎల్లో కలరు, ఇంకో దాంట్లో లైట్ గ్రీన్ కలర్ వేసాను. ఇలా వేసేసి మనం దేని మూత దానికి ఇలా పెట్టేసుకోవటమేనండి. చాలా సింపుల్ అనమాట. ఇట్లా ఎన్ని ఖాళీ బాటిల్స్ ఉన్నా మీరు ఇంట్లో ఈజీగా తయారు చేసుకోవచ్చు. పెద్ద బాటిల్స్ ఉన్నా కానీ తయారు చేసుకోవచ్చు. మీరు పెద్ద పెద్ద ముగ్గులు వేస్తున్నారు అనుకోండి, పెద్ద బాటిల్స్తో కూడా పెద్ద డబ్బాలతో కూడా తయారు చేసుకోవచ్చు. నేను ఇప్పుడు వా వాటిని ఉపయోగించి చిన్న ముగ్గేసి కలర్స్ వేస్తున్నాను. చూసారా ఎంత బాగా పడుతున్నాయో. ఇలా వేయటం వల్ల మన చేతికి కూడా కలర్స్ అనేవి అంటవండి. మంచి ఐడియా కదా, చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇలాంటి వేస్ట్ డబ్బాలు అందరిలలో ఉంటూనే ఉంటాయి. దీనికోసం మనం ఏం ఖర్చు చేయవసరం లేదు.
చూసారు కదా ఎంత.
ఎంత బాగా కలర్స్ పడుతున్నాయో. ఇవి మనం కొను కొనుక్కోవచ్చు. బయట కూడా స్టెన్స్ rangoli filters దొరుకుతాయి, కానీ మనం డబ్బులు పెట్టి కొనుక్కోవాలి. ఇలాగైతే ఏమాత్రం రూపాయి ఖర్చు లేకుండా వేస్ట్గా పడవేసే డబ్బాలతోనే మనం తయారు చేసుకోవచ్చు. మీ ఓపికండి, ఎన్ని డబ్బాలు ఉంటే అన్నీ తయారు చేసుకోండి. మీరు చిన్న ముగ్గులు వేస్తే చిన్నవి, పెద్ద పెద్ద ముగ్గులు వేసారనుకోండి పెద్ద. ఇవి చూసారా, ఇట్లాంటి వాటితో కూడా చేసుకోవచ్చు. ఇది పచ్చడి బాటిల్ అండి. ఇదైతే ఆవు నెయ్యి, ఇదే పెద్దదనమాట. కొంచెం పెద్ద ముగ్గులు వేసుకునే వాళ్ళు పెద్ద బాటిల్స్తో తయారు చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.